ఇది వాస్తవం ఆయనకి మన సాక్షిగా తెలుసు మాకు తెలుసు అధ్యక్ష గ్రామాల్లో కానీ ఉన్న రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఆలోచన కోసం కట్టుకోకంటే ప్రభుత్వాన్ని ఇచ్చి అంటే ప్రభుత్వం ఇది కంటిన్యూ ప్రాసెస్ అధ్యక్ష ఎవరైనా సార్ మీరేనే మేమేనే ఆ రోజు ఆ రోజు మీరే ఉన్నారు ఇప్పుడు ఇది హౌసింగ్ మినిస్టర్ చేస్తున్నారు ఆయన కూడా ఉన్నారు ఆయన కూడా ఆయన కూడా ఉన్నారు డిస్కస్ చేస్తాం మన క్యాబినెట్ లో కూడా డిస్కస్ చేస్తాం ఏది పాప ఉన్నారని అంటే కట్టుకున్న వాళ్ళకి ఎక్కడికిస్తారు ఎంతమంది గెలుస్తారు అది వాస్తవంగా ఉన్న అక్కడ ఉన్న ప్యాటికల్ తప్ప ప్రభుత్వం వచ్చి దురుద్దేశంతోనో లేకపోతే రాజకీయ కక్షతోనో నేను చూసాను అధ్యక్ష తమరు వచ్చి సమయం సమయం ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు నాకు టైం కావాలి అధ్యక్ష ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో నా నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం సాక్షాత్తు రాజ్యాంగపద్యాంగ ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్ష అధ్యక్ష సుగ్గుపడాలి వ్యవస్థపడాలి అధ్యక్ష లబ్ధిదారుడి పార్టీ లబ్ధిదారుడికి వచ్చి పార్టీ అంట కడతారు అధ్యక్ష లబ్ధాడికి పార్టీ అంట కడతారు అధ్యక్ష ఎవరైతే అరుగు పరుణకి వచ్చి కార్యక్రమం నుంచి ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేయవచ్చు రాజకీయ అతీతంగా పార్టీలకు అతీతంగా మేము వచ్చి కార్యక్రమం చేస్తాం వచ్చిన వ్యక్తులు ఇవ్వాలి సభలో వచ్చి ప్రైవేట్ తాలూకా పార్టీ మీటింగ్ లో వచ్చి ఎవరికి చేద్దాం వైరల్ అవుతుంటే దాన్ని వివరణ ముఖ్యమంత్రి కార్యాలయం ఎవరిని అవసరం లేదని అధ్యక్ష ఆ మంచిగా ఎక్కువ చేస్తాం ఇప్పుడు ఏం సరే చెప్పండి లబ్ధా రాజకీయాలు రకూడదు అని చెప్పండి

పార్టీ అతీతంగా ఎవరైతే అరువు లబ్దాడు ప్రతి చెప్పండి వారికి సాయం చేశాం అధ్యక్షు అది అని చెప్పి చెప్పండి తప్ప అధ్యక్ష అడిగారు గారు అడిగారు గారు అచునాడు గారు నిన్న అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష ఇప్పుడు ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చెయ్యొద్దన్నారని చెప్పి ఏదో రామ్ గారు ఇంప్రెషన్ పెట్టారు అధ్యక్ష మాట్లాడారు కదా వినాలి కదా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ